నీ బుద్ధి ఏందో పట్టు.
వచ్చానమ్మా. అమ్మమ్మ ఎదాలే ఓయమ్మ ఎదాలేనమ్మా, అమ్మమ్మ ఎదాలే
ఇంకా మంచిగానే లేస్తాను కారా నీకు ఇప్పటికైనా.
కాలు రెక్కలు, కాలు రెక్కలు.
అదే అంటానా.
ఆమె మంచి, ఆమె అనుడు దారే ఉన్నది, నువ్వు చెప్పుడు దారే. కాలు రెక్కలు మంచిగానే లేస్తానే, పిల్ల జర మంచిగానే ఉన్నా అలాగని ఏందది?
అమ్మా ఎదారంగుల ఓయమ్మ
అయ్యా
ఓ దాసి
ఓ నా దగ్గర తోడు తగిలింది నాకు.
అయితే కానీ మన ఇంట్లోనే పుట్టిన దేవస్థానం దుర్గా తల్లి మొక్కే,
అడగంటే గట్టిగా ఉంది.
ఏ దేవుని మొక్కాలి, దేవతలంతా ఆజ్ఞ లేవంటే అయితే ఉన్నదా? కానీ
దుర్గా తల్లి మొక్కు దగ్గర ఉన్నది.
ఇక కుర్చీలో కూకున్న దుర్గా తల్లి ఇక పుట్టెంటికలు పురాగా తీసిద్దాం పొద్దుగాల.
ఆమె ఇంటికి మొక్కు.
కోరుకుంటా దుర్గ మెడికల్ ఇస్తారా తుత్తరు మెడికల్?
అయితే అత్త కాదు, ఆ తల్లికి కొడుకు పుట్టినా బిడ్డ పుట్టినా పుట్టెంటికలు దేవత ముందర తీస్తాను అంటానా?
ఓహో, పసిపిసెడికల్ ఇస్తావు.
అయ్యా చూసి చూసాక అత్త పూర బొచ్చాను ముంతోలైన ఈ పొక్కలకి ఎందుకు చూస్తాను? గడుదుడు గడుదుడు.
ఇంకా నేను రోజు కూడా పాపం
నువ్వు చూసే గట్టయితే ఇంకేం చూస్తాను? ఆడు చూడు, పొక్కలకేం చూస్తాను? అల్లుడు
అరే
ముసలు.
ఆడు చూడండి, ముసళ్ళు అట్లా ఆడు చూడు.
నువ్వు అట్లా అనద్దు.
ఏం కాదు, ఏమైతే
ఏంగా
అమ్మ అయ్యా దేవుళ్ళ వర్షం కురిసేనా, అయ్యా రేపులా నేను మాపలాయేరా, అయ్యా మాపలా నేను రేపులాయేరా, అయ్యా ఎడపాలు ఎందుల నేను కుడిపాలు వీళ్ళ నేను, అయ్యా తల్లి కొడుకు పుట్టబట్టేను, కొడుకు పుట్టిన తర్వాత కొడుకు పుట్టిన కమల బిడ్డలు జన్మనిచ్చానా.
అరే ఇద్దరు కొడుకులు తల్లి పుట్టినా, ఇద్దరు కొడుకులు తల్లి పుట్టినా ఎవరి వారు చూస్తా ఉన్నారు. అరే సబరంగి దాచోళ్ళు కాదు. ధర్మపతి ఏవి ఇద్దరు కొడుకులు పుట్టినారు. ధర్మాపతి నీకు ఇద్దరు కొడుకులు పుట్టి ఎత్తుకొని పాలి తల్లి.
అలనాడు చూసిన దాసు బిడ్డలు కనుక ఇద్దరు కొడుకులు పుట్టినాడు. ఆ తల్లికి దానం చేపించి మారు చీర కట్టి మారు జాగిరి ఒరిగి తల్లి నా చోట కూర్చుండ పెట్టి జాలా రేవుల్ల నీలాంటి రేవుల్లల్లా ఒడ్డు పోసి పొందమని ఇద్దరు కొడుకులు తీసుకొచ్చి బొడిలో వేసినాడు. కొడుకులను ఎత్తుకున్నది కన్న తల్లి ధర్మపతి దేవి. కొడుకుల ముఖం తీర్థ ఉన్నారు. పొడిచే పొద్దు వాళ్ళ వెలిగేది వాళ్ళ పొన్నమే నెలపోసిన తంగేడా ఇద్దరు కొడుకు వారం చుక్క పచ్చ మగడం తీగ బంగారు సాయ. అక్కడ ఇన్నడి వంక కొడవలిగి బిడి వంక సుక్కల్ల నా కొడుకులు ఎంతో చక్కగానవరా. అందుకే అన్నారు వాడి ఇల్లు పుట్టాలి అమాసనాడు బొవ్వోడు పుట్టాలి పున్నమనాడు. అన్న పేరు దగ్గర అయింది కొట్టి పేరు దూరమైందని చెంపల్లో చేరు ముద్దులాడి అంగిళ్ళు నొక్కి చేంది ముద్దులాడబట్టే కాక సంతానమైన వాళ్ళకి ఎంతో సంబరం ఆట, ఎంతో సంతోషం ఆట. ఆ కొడుకులను ఎత్తుకొని సిరిలొలిగించే చిన్ని నవ్వులే మగమాలికారు. చీకటి వెలిగే బాలకన్నులే మరగని దీపాలు. ఎలాలి ఎప్పటికైనా ఈ జనమంతా. కుడిసంగా తెచ్చినది కుడిదారి పాయో.
అమ్మా, ధర్మాపతి ఇంటిలో ఉన్నాడు. ఆనాడు రాజా విధర్మరాజు కచేరు బంధు పెడి తాలింపు గంట కొట్టిండు. ఇంటికి పోయినా భార్య చేత అన్నం చేస్తానని రాజురా విధర్మరాజు రాజు బయలు వెళ్ళింది. నా బయలు వెళ్ళింది. మేడలు దాటిండు. గొల్లెల్లు గొప్పరాలు గొప్పైన వారి రాజు ఇంటి ముందరికి వచ్చినాడే. అరే పేరు పెట్టి భార్య బామా ధర్మపతి దేవి,
అయ్యయ్యో నాదా, అనుకున్నవాడు లేదు నాదా, కోరుకున్నవాడ కొంగుల పడ్డది నాదా.
బామ ఓ బామ ధర్మపతి, ఓ బామ ధర్మపతి నా భార్య, లేక లేక కొడుకులైనా కన్న పేరు దగ్గర ఓ బామ, గొడ్డు పేరు దూరమాయే నా భార్యో. అందుకే అన్నారు బామ, ఏ మానవుడైనా ఎంత అప్పటికైనా ఇప్పటికైనా ఏ మానవుడైనా ధనాన్ని మొయ్యొచ్చు, దరిద్రాన్ని మొయ్యొచ్చు, గొడ్డు పేరు లోకం మీద మొయ్యరాదన్నారమ్మా. అందుకే అన్నారు అమ్మ, ఏ మానవుడైనా వయసునాడు అన్న కొడుకులు బిడ్డలు అన్న ఉండాలి, వయసునాడు సంపాదించిన ధనధాన్యం అన్న ఉండాలి, మానవునికి మందన్న ఉండాలి, ముందన్న ఉండాలనమ్మా. కొడుకు నా లెక్క ఉన్నాడా నీ కొడుకులు,
మన కొడుకులు
నీ లెక్క ఉన్నాడా నీ మన కొడుకు?
ఉన్నారా ఓబామా,
ఆనాడు కొడుకులు ఎత్తుకుని భార్య చేతుల భర్త, భర్త చేతుల భార్య సంబరపడి సంతోషపడంగా ఆనాడు విదర్భ తెల్లారి పొద్దుకి 11 రోజుల దగ్గరికి వచ్చింది. 11 రోజులు ఆడుకుని వారి కొమ్మలతో పుట్టి బయలు తీసినారు. మరి 21 రోజు దగ్గరికి వచ్చినాడు విదర్భరాజు. ఆనాడు అప్పటికే ఇప్పటికే ఎట్లా ఉంటదమ్మా? వెనుకటి కాలం 21 రోజు, ఈ రోజుల్లో 21 అందరు ఉన్నోని ఇంటికాడ పండుగ అయితే ఉర్రంతా ఆశపడుతుంది, రాజు ఇంటికాడ పండుగ అయితే రాజ్యం ఆశపడుతుంది, అన్నదమ్ములు ఏరు పడితే ఆడిబిడ్డలకు ఆశ ఉంటుంది. రాజరా విదర్భరాజు అప్పుడు ఏమనుకున్నా, నాకు ఇద్దరు కొడుకులు పుట్టిర్రు, వేలుగడ్డలు పుట్టిన కీలిగడ్డలు పుట్టిన ఆనాడు బంతులు పల్లెపోయి బామలు తీసుకొచ్చి నా కొడుకుల కడిగండం నామనక్షత్రం అడిగిస్తా. ఏయ్ ధనవంతుడారా, అయితే ఒక మాట, ఊరు తూరు బాధ ఎంత బ్రాహ్మణుల పట్టం పోయి 101 బ్రాహ్మణులు తీసుకురా పోయి నా కొడుకుల పేరు నేను ఇస్తాను.
మాటనే సరే అప్పుడు వాళ్ళు చూసావా బయలు వెళ్ళిపోయారే. హరే అల్లల్ల నేరల్ల నేరల్ల నిర్మల నిర్మల నేర అడవి వాళ్ళు బయలుదేరి వస్తా ఉన్నారు. నిర్మల నిర్మల నేర అడవిలో అది రామచిలుక గుణమ్మ తాగితే గుజ గుజలెక్కువ నిర్మల నిర్మల నేర అడవిలో అది రామచిలుక బ్రాండి తాగితే బాధలెక్కువ నిర్మల నిర్మల నేర అడవిలో అది రామచిలుక సారదాగిరి సంకలు కొట్టిరే నిర్మల నిర్మల నేర అడవిలో అది రామచిలుక చల్లని బీరుకు పొంగుడెక్కువ నిర్మల నిర్మల నేర అడవిలో అది రామచిలుక ఏమి లేనానికి ఏతులెక్కువ నిర్మల నిర్మల నేర అడవిలో అది రామచిలుక దిద్దలేనానికి దిద్దుడెక్కువ నిర్మల నిర్మల నేర అడవిలో అది రామచిలుక పుట్టిదానికి పుట్టెడు బొద్దులు నిర్మల నిర్మల నేర అడవిలో అది రామచిలుక ఏకిడోనికి పోగటెక్కువ నిర్మల నిర్మల నేర అడవిలో అది రామచిలుక కొంచెపోనికి కోపం ఎక్కువ నిర్మల నిర్మల నేర అడవిలో అది రామచిలుక అడికెళ్ళి వల్ల ఆయన ఏడవతారు నిర్మల నిర్మల వనేరా అడవిలో రావదిగా. రాను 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 బ్రాహ్మణుల దగ్గరికి వచ్చింది. అయ్యా మీరు అందరు బ్రాహ్మణులేనా?
మేమంతా బ్రాహ్మణ్స్, ఈ లైన్స్ మొత్తం బ్రాహ్మణ్సే. మాది తడిపట్ట కులం, ఎత్తాకుల గోత్రం.
గదే అంటే
నువ్వు వచ్చిన పని ఏంటి చెప్పు.
నేను వచ్చిన నువ్వు సుధా బ్రాహ్మణమేనా?
నేను సుద్ధ బ్రాహ్మణులేనయ్యా.
నీ నామధేయం ఏంటిది?
ఓహో, నా నామధేయం అంటవా? నా నామధేయం అనగా ఆకువక్కల పురుషమొక్కల శివశంకర వరప్రసాద్ శాస్త్రి గారు అంటారయ్యా.
ఒక్కరికి ఇన్ని పేర్లు ఉంటాయి.
తప్పుడే ఒక వరప్రసాద్ శాస్త్రి అని పెట్టుకుంటావు అని ఎందుకురా?
అర్థం కాలేదా? ఆకువక్కల పురుషమొక్కల శివశంకర వరప్రసాద్ శాస్త్రి గారు అంటారు.
అయ్యా నీ పేరేం పేరు?
నా పేరు జుట్టు అయ్యగారు అంటారు.
ఇంకా నా పిచ్చయ్య గారు అని పెట్టు.
అప్పుడు వెనకడ జుట్టు జుట్టు ఉండే జుట్టు, ఆ జుట్టు నాకు ఇంత పొడుగు జుట్టు ఉంటే ఊళ్ళో లోకం అయ్యగారని పిలువలేక జుట్టు అయ్యగారని పేరు వేయింది.
అయ్యా నువ్వు సుధా బ్రాహ్మణమేనా?
నేను బ్రాహ్మణ్ణే.
నీ పేరేంటిది?
నా పేరు గుండ్లవిని వెంకటరాముడు శాస్త్రి అంటారు.
ఆ గుడ్ల వేణి ఇంకా రా.
గుండ్లు గుండ్లు అంటే వెనకడ సునామీ వచ్చింది అన్నట్టు. సునామీ వచ్చినప్పుడు ఇళ్ళని కొట్టకపోతే అయితే గుండ్ల మీద కట్టుకున్నారు కాబట్టి ఆయన పేరు గుండ్ల వీధి వెంకటరాముడు శాస్త్రి అంటారు ఆయన.
నేను కొట్టపోద్దని పోటీ మీద ఇల్లు కట్టుకున్నా.
ఆ దొడ్డు కూడా కాదు చేసిండు.
అంతేనా?
గజ్జా వేసిందే.
అయ్యా మా రాజుకు ఇద్దరు కొడుకులు పుట్టిర్రు.
ఓ
పేరు పెట్టడానికి 101 బ్రాహ్మణులను రమ్మన్నాడయ్యా.
సరే వస్తామయ్యా.
అయ్యా ఏడాది మాసికమా దినాల మీ అత్త పుషం అత్త అయిందా నెల మాసికమా ఎందుకు వచ్చిందో చెప్పు.
గట్ల కాదయ్యా మా రాజుకు
ఈ మాసికాలన్నీ మంచిగానే ఉన్నాయి కానీ అత్త భుజాతైంది మంచిగా లేదు.
అయితే
అసలేనా ఇప్పుడు అవుతా.
నాయనా నేను బోర్లు చూస్తానా, ఇంట్లో ముగ్గు పోతానా, పని తీరుతలేదు నాకు.
నీ బోర్ పాయింట్లు మంచిగా పడతానే మరి.
లగ్గాలి.
ఓ నేను బోరు చూసి గీడ బోరు వేయాలంటే దుమ్ము రేగుడు ఖాయం.
అంటే ఎవరు దంతలేరా నిన్ను?
ఇక నేను ఇళ్ళకు ముగ్గులు సుత పోతానా, ఇళ్ళకు ముగ్గులు పోయంగానే వెనకకు ఇల్లు పురా కాగానే మూలవాసం విరుగుడు ఖాయం.
ఎవరు చెప్తారు కొడతలేను నిన్ను ఇంకా.
ఇంకేమైనా పెళ్లిళ్ళు చేస్తారా?
ఓ నేను లగ్గం చేయంగానే 16 పేర్లకి వెళ్ళ ముందుకే ఇడిపోయాం ఖాయం.
ఇంకెవడు ఏమంటలేడా నిన్ను?
ఆడికైనా రఘురాముని శాస్త్రే మంచోడు అని అందరు దండం పెడతారు.
అంతేనా?
అయ్యా అయ్యా పోదామని 101 బ్రాహ్మణులు.
మరి ఆ చూడే ఆ రాజు ఈ ధర్మరాజు చక్కని కొడుకులు జన్మనెత్తిండ్రు. ఆ కొడుకుల పేరు జన్మనామం చూసి మీ పేరు పెట్టాలని ఊళ్ళో ఉన్న మంది వెనుక ఒక 100 మంది బ్రాహ్మణులు 100 మంది బ్రాహ్మణులు మరే మంచిగా కట్టలు మంచిగా ఉన్నాయి. మరిగా మరి పంచలు కట్టుకున్నాం, సంకకు దోళ్ళు వేసుకోవాలి. మనం పోతే మనకి విలువ ఉండాలి. 10 మందిలో పోతుంటే 10 మందిలో వస్తా అంటే మనకి విలువ ఉండాలని మంచి మంచి బ్రాహ్మణులు అయినా ఆ రాజుల ఇంటికి పోదాం, రాజుల కొడుకుల పేరు పెట్టేస్తామా అని వారన్నా బయలు వెళ్ళారా. అయ్యయ్యో రామా,
అయ్యయ్యో
బ్రాహ్మణుల వాడలకెళ్ళి ధనబయలు వెళ్ళినారా.
వాడకెళ్ళి వాళ్ళు బయలు
వాళ్ళు ఊరేడా వద్దా ఉన్నారా. అయ్యయ్యో రామా,
101 బ్రాహ్మణులు కడిగిన వాళ్ళు ఎంత చూడు కానాడు అరే పట్టు వస్త్రాలు పాకశెల్లలు కట్టుకొని పోబట్టిరి. అందులోన పేద బ్రాహ్మణయ్యనే అయ్యో 100 మంది బ్రాహ్మణులు బయలుదేరినప్పుడు వాళ్ళు అడుకోపోతానయ్యా నేను పోతానన్నాడే. అందులోన పేద బ్రాహ్మణైనా అయ్యా 3 ఏళ్ల కైపురున బుడ్డ ఓసి పెట్టుకున్నాడు. వేసుకోను జంజనం లేక ఎంత చూడు మా నులక పూస కట్టుకున్నాడు అయ్యా. రామ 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 రాఘవ
రామ రాఘవ రామ రామ
వాడవాడ
రామ రామ రామ
మామల్లా ఎనకబత్తడు.
రామ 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 రామ.
బ్రాహ్మణులు వెనక వద్దంటే వెనక చూసినా మంచి మంచి బ్రాహ్మణులు వెనక చూడు, ముందు వెనక వెనక చూసామరికల్లా తిరిగిపోయిన వెనక చూసినా ఏడు అక్కడ చూసినప్పుడు పోసి పెట్టుకున్నాడు వాడు. మనతోని వస్తే మన ఇల్లు ఉండదు, మన లెక్క ఉండదు. అరే అరే
అరే అరే అరే అరే అరే
అరే ఎక్కడ వాసన వస్తుందిరా?
అరే ఆ తమ్ముడా ఏ తానం చేసిన తమ్మి నేను తానం చేయక 2 రోజులు
అరే యాదన్నా, ఇలా తాళం చేయలే నువ్వు, మన వాసన వస్తుంది.
అరే మన తడిపక్క బ్రాహ్మణులు
అయింది.
మరి అయినా కానీ మనం రాంగ సమోసాలు తిన్నావు, ఏమన్నా బాంబులు తింటున్నావు?
గట్టు డ్రైరా మనం.
అబ్బా మనం వాసన వస్తుంది.
ఏదో ఎలుక చచ్చిపోయినట్టు వాసన వస్తానేమరా.
అరే ఎక్కడిది కాదు. అరే వారి నువ్వెట్లున్నావు నువ్వెట్లున్నావు, మాతో నచ్చే నీళ్ళు ఉంటుందా, మా పరువు ఉంటుందా? నువ్వెట్రా
అయ్యలాలా ఇవాళ ఎంత చూడు నన్ను చూసి మరి మూతులకు బట్టలు పెట్టుకున్నారు.
వాసన దూరం రా.
అయ్యా నేను ఎంత చూడు పేదోన్ని, పొద్దుంటే మాపలేదు, మాపుతే పొద్దులే నెల్లుకూర నెపాలు బొద్దు కూర పోయిన పుంటి కూరల మీద పూటలు లభిస్తాను. తిందామంటే తిండి లేదే అయ్యా. అయ్యలాలా ఏ మానవుడైనా ఎంత చూడు ధనానికి ఎక్కువ ఉండొచ్చు, కులానికి ఎక్కువ ఉండదు. కులం కుక్కెరమంటి సముద్రం మొకాలమంటి మానవుడు సముద్రం ఈగచ్చు కానీ సంసారం చెయ్యరాదు. అయ్యా మరి నేను సూత కులం కొడుకునే, మీరేడిపోతాను బాబు.
ఏమి కనుక చూసిన ధర్మరాజు ఇద్దరు కొడుకులు పుట్టిందట. కొడుకుల పేర్లు పెట్టడానికి మాకు మతలాలు ఎత్తి మేము పోతున్నాం. నువ్వెటు వస్తున్నావురా?
ఇద్దరు మరాది ఇద్దరు కొడుకులు పుట్టిల్లు ఆనాడు మాకు మతలావు చేసిళ్ళు ఉన్నారు. నీకు వచ్చినట్టు మతలావు 101 బామలు రావాలని నాకు సుత మతలావు వచ్చింది. నేను ఆడికే వస్తాను బాబు.
ఎడ్డడి మనిషి.